Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చెప్పాను కదా మొన్న అమ్మ వాళ్ళ ఇంట్లో పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం చేపించారు తమ్ముడు వాళ్ళతో అని. వాళ్ళకి పెళ్ళైన తర్వాత చేపిద్దాం అనుకుంటున్నారు, అవ్వలేదన్నమాట. సో ఇప్పుడైతే కుదిరింది. సో వీడియో అయితే మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మా ఫ్యామిలీ సరదా సరదాగా మధ్యలో అంతా లాస్ట్లో కామెడీగా చాలా బాగుంటుంది. సో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా?
వ్యాపార, ఉద్యోగ, వ్యవసాయ అభివృద్ధి పురోభివృద్ధి సిద్ధ్యర్థం సమస్త విధిబాధ, రుణబాధ, శరీరబాధ, ఆరోగ్య బాధ, ఆర్థిక బాధ, సకల బాధ నివారణ ద్వారా సహజీవన సిద్ధ్యర్థం సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి సిద్ధ్యర్థం అఖండ మహాలక్ష్మి దేవత కటాక్ష సిద్ధ్యర్థం గ్రహదోష గ్రహబాధ నివారణ సిద్ధ్యర్థం సమస్త నరఘోష, జనఘోష, బంధుఘోష, అధికారఘోష, అనధికారఘోష, మిత్రఘోష, సహచరఘోష, సమస్త నానావిధ నరఘోష నరదృష్టి పరిహార ద్వారా సహజీవన సిద్ధ్యర్థం సత్యనారాయణ స్వామి వ్రత సమయేన గణపతి పూజామహం కరిష్యే. గణపతి పూజాం కరిష్యే. తరంగ కలశారాధనం కరిష్యే. చేయి తీసి చేయి పైకి తీసేయండి. నీళ్ళలో శ్రీకారం రాయండి. నీళ్ళలో పూతో ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు గాయత్ర్యా దేవమండపాస పూజా సామాగ్రి పూజా ద్రవ్యాన్ని పూజా స్థలాన్ని సంప్రోక్ష యజమానస్య. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. అర్థం నీరా ఒక చుక్క నీరు చల్లి కలగద్దుకోవాలి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కలగద్దుకోవాలి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
ఆనంద హనుమానాయ స్వాహ. తమలపాకులు మూడు సార్లు నీళ్లు వదిలిపెట్టాలి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి.
చాలు చాలు.
పిన్ని ఇలా చూడండి.
ఇప్పుడు మా వదిన కట్టరా?
దండం మీరు దండం పెట్టిన లక్ష్యం
దీనిని
ఆ రోజు చెప్పినా బ్రో, ఆ రోజు చెప్పిన అన్నకు.
రే తీరా తీరా అది చిన్న ఇంకా వంగోవాలి.
నువ్వే చూసినా
ఒకటి పొట్ట చిన్నానికి లేకలేకపోతున్నానమ్మా.
నిలబడి నిలబడి పట్టేస్తున్నా.
అయితే ఇక్కడే వంగాల్సి. చిన్న ఇక్కడి నుంచి వంగపోయావా? సాష్టాంగ నమస్కారం పెట్టేద్దు.
హలో.
అక్కడ పెట్టి దగ్గర మొత్తం కాబట్టి.
ఏయ్, నిన్న చెప్పినా కదరా, నిన్ననే చెప్పినా కదరా, పొద్దునే ఫోన్ చేసినా కదరా. పొద్దున ఫోన్ చేసినా లేదా నీకు?
పిన్ని చూడలేదు. పిన్ని ఇలా చూడు.
దాని హారతి ఉండొచ్చు. ఆడపడుచున్న హారతి ఆడపడుచు వచ్చి
నైట్ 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 నైట్
ఆడపడుచు హారతి ఇవ్వాలి.
నైట్ ఎవరు ఫోన్ చేసి
దండం పెట్టుకొని నేను రాము దండం పెట్టుకొని
ఉండమ్మా ఒకసారి. ఒకసారి
పెడతా మాట మార్చకు.
అయినా కొంగలేడు.
వేయొచ్చా?
చిన్నది కదా.
ఓకేనా?
ఒరేయ్, మా కాలు మొక్కుతాడురా.
అదే చింతలేమంటున్నాను.
బామ్మర్ది కదా.
రారా
సైడ్.
అవకాశం.
సైడ్.
ఉద్యోగాభివృద్ధిరస్తు, సత్సంత పుత్రసంత ప్రతిగాసంత సంతాన జగదాభివృద్ధిరస్తు, ఆచరణార్పు వంశాభివృద్ధి, సత్యనారాయణ స్వామి కరుణాకృపాకటాక్ష మనోవాంఛితాభివృద్ధిరస్తు. మళ్ళీ లోపు సమయం కలగా మళ్ళీ సమయం ఈరోజు
ఇటు ఇటు చూడండి.
కళ్యాణి Video video.
ఫోటో తీస్తున్నావా? అడ్డంగా తీయమని చాలాసార్లు చెప్తాను.
ఎవరు ఎవరు పెద్ద అయితే వాళ్ళు
ఈమె పెద్ద.
మళ్ళీ
నువ్వు అలాగ దండం పెట్టుకోను. అలాగ. ఏమే?
నోచిన వారికి ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, నోచిన వారికి నోచిన ఫలము. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి.
ఒకరు పట్టుకుని ఒకరు వద్దండి.
ఆనిపించేస్తున్నారు కమ్మెళ్ళు.
పళ్ళలో డబ్బులు కట్టాలండి.
తమ్ముడు ఫస్ట్ దక్షిణ కాదు ఫస్ట్.
పెట్టే నవ్యకి. అక్కర్లే.
నేను పడతాకే ఉండదు.
ఏయ్, రాము ఎక్స్ట్రా దానికి ఎట్టు.
జాకెట్ ముక్క ఆవికే షర్టు బండి ఇచ్చానుకో నేను పట్టేస్తాను అంతే.
బెల్ల బెల్ల ఇంకోటి.
డబ్బులు ఎంత? ఐదు వందలు ఇచ్చారు పెద్ద. ఏమే కళ్యాణి, ఐదు వందలు ఇచ్చారు పెద్ద, ఐదు వందలు ఇమ్మంటుంది.
ఏది ఏవి ఇవ్వట్లేదు ఇక్కడ, ఏవి లేవే ఐదు వందలు కూడా.
అడుగుదా?
నేను పెట్టచ్చా? నేను పెట్టచ్చా?
<laughs> ఇదిగో. ఓ రెండోమో చూడు.
కాయిన్స్ ఉందా? రూపాయి ఉందా?
లేదు, ఇంక ఇచ్చేసాను. లేదు.
ఐదు రూపాయలు వేస్తారు ఇక్కడ.
ఏ అటు నుంచి ఒకటి, ఇటు నుంచి ఒకటి.
అందుకనే మడత పెట్టి ఇచ్చేస్తున్నాం.
సర్లే, అదే.
ఆ, అదే సార్, అదే సార్.
పళ్ళు పక్కన పెట్టి డబ్బులు చేసుకో. పళ్ళు పక్కన పెట్టి డబ్బులు చేసుకో.
బావ కాలు ముఖ్యమా?
అదే సార్, అది శుభ్రంగా తొందరగా అయిపోతాయి. మా బాబు గారు క్లియర్ అయిపోతాయి.
కాఫీ తాగుతారా?
అయిపోయిందా?
వాళ్ళకి నువ్వు పెట్టు.
ఆదాయం ఉందో అక్కండి అక్కండి.
నువ్వు పెట్టు.
ఏ అత్యంతలేను అన్నయ్యకి.
తొందరగా.
ఏ ఇద్దరు ఒకసారి పెట్టేసుకోండి.
ఆ, సరే సరే.
చాలా ఇచ్చాడు అత్యంతలో వారు.
రండమ్మా. నచ్చింది నచ్చింది.
రండమ్మ రండమ్మ డబ్బులు ఇవ్వండమ్మ అన్నట్టు ఉందని.
అలా అలా పడిపోతున్నాడు.
ఏ తీసుకో డబ్బులు వదిలేరా.
చాలు చాలు.
నువ్వు పడుకుని పోవాలి.
అరే బ్లూ కలర్ కనిపిస్తుందిరా.
అచ్చింతలు వేసి దాన్ని పెట్టుకున్నారా?
చేపట్టండి.
సో ఇలా అయితే ఇంట్లో పూజా కార్యక్రమం అయితే చాలా సంతోషంగా మంచిగా జరిగింది ఫ్రెండ్స్. ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching friends.